అందరికీ నమస్కారం.
నమస్తే గురుజీ.
నమస్కారం గురూజీ.
నమస్తే గురుజీ.
నమస్తే గురూజీ.
నమస్తే.
నమస్కారం గురూజీ.
నమస్కారం గురుగారు.
నమస్తే.
నమస్కారం గురూజీ.
నమస్కారం.
నమస్కారం గురూజీ.
నమస్తే. భగవద్గీత
నమస్కారం గురుగారు.
మనం ఇప్పటిదాకా భగవద్గీతని భక్తి పరంగా అధ్యయనం చేస్తాం, పౌరాణిక పరంగా అధ్యయనం చేస్తాం, సాహిత్య పరంగా అధ్యయనం చేస్తాం. జ్ఞానపరంగా అధ్యయనం చేస్తాం. కానీ భగవద్గీతని తన లోపల ఉండేటటువంటి పంచకోశాలు పంచకోశాలు మన లోపల ఉండేటటువంటి ఆరు శక్తి కేంద్రాలు, ఇవన్నీ హీల్ అయ్యే విధంగా భగవద్గీతని ఇప్పటి వరకు ఎవరు అధ్యయనం చేయలేదు. మనం ఈ ఏడు వందల శ్లోకాలని ఐదు కోశాలు, ఆరు శక్తి కేంద్రాలు హీల్ అయ్యే విధంగా మనం అధ్యయనం చేయబోతున్నాం. సో ఇప్పుడు మీకు డౌట్ వస్తుంది, అంటే మామూలుగానే శ్లోకాలు మనం అధ్యయనం చేస్తాం కదా, అవి అధ్యయనం చేయగానే మనం లోపల ఉండేటటువంటి పంచదేహాలు, షట్ శక్తి కేంద్రాలు ఇవి హీల్ అవుతాయా అనే డౌట్ వస్తుంది. దానికోసం మేమేం చేస్తాం, మీకు ఒక బుక్లెట్ ఇస్తాం. ఆ బుక్లెట్ మీకు తెలియజేస్తుంది భగవద్గీతని ఎలా అధ్యయనం చేయాలి, ఎలా అధ్యయనం చేస్తూ మనం మన దేహ, మనో, బుద్ధి, ఆత్మేంద్రియాలని ఎలా హీల్ చేసుకోగలుగుతాం అనేది ఆ బుక్లెట్ అనేది మనకి నిర్దేశిస్తుంది.
ఉపయోగం.
ఆ బుక్లెట్ ప్రకారం మనం భగవద్గీతలో ఉండేటటువంటి ఏడు వందల శ్లోకాలని పద్దెనిమిది అధ్యాయాలను అధ్యయనం చేస్తాం. హీలింగ్ అంటేనే ఎనర్జీ బాడీని హీల్ చేసుకోవడం ద్వారా ఫిజికల్ బాడీని హీల్ చేయడాన్ని హీలింగ్ అంటారు. హీలింగ్ అంటే ఏంటి అర్థం? మనం మన ఎనర్జీ బాడీని స్ట్రెంగ్తన్ చేసుకోవడం ద్వారా ఫిజికల్ బాడీ స్ట్రెంగ్తన్ అవుతుంది. ఎనర్జీ బాడీని ఎనర్గైజ్ చేసుకోవడం ద్వారా ఫిజికల్ బాడీ ఎనర్గైజ్ అవుతుంది. కాబట్టి మనం ఏం చేయాలి? ఎనర్జీ బాడీని హీల్ చేసుకోవడం ద్వారా ఫిజికల్ బాడీని హీల్ చేసుకోవాలి. అసలు హీలింగ్ అంటే ఏంటో ఐడియా ఉందా? మన ప్రతి సమస్య ఫిజికల్ బాడీకి వచ్చాక దాన్ని సమస్య అంటాం, అవునా?
అవును.
ప్రతిదాన్ని మనం ఫిజికల్ బాడీకి వచ్చాకే గుర్తిస్తాం. ఇదిగో నాకు హెడేక్ ఉంది, ఇదిగో నాకు ఫలానా క్యాన్సర్ ఉంది, నాకు ఫలానా స్టమక్ డిసీజెస్ ఉన్నాయి, ఫలానా గ్లాండ్స్ సంబంధించినటువంటి బలహీనతలు ఉన్నాయి, ఫలానా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉంది, మెమరీ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నాయి, ఫిజికల్ బాడీ బలహీనంగా ఉంది, కండరాలకు సంబంధించిన సమస్యలు ఉన్నాయి, ఇవన్నీ ఎట్లా ఎముకలకి సంబ ఎముకలు బలహీనంగా ఉన్నాయి, ఇవన్నీ ఎట్లా తెలుసుకుంటాం మనం? ఫిజికల్ బాడీ మీద సమస్య వచ్చినప్పుడు మనం గుర్తిస్తాం, ఆ నాకు ఈ సమస్యలు ఉన్నాయని. దాన్ని తగ్గించుకునేందుకు రెండు రకాల విధానాలని మనం అవలంబిస్తాం. ఒకటి, డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి మెడిసిన్స్ అడిగి తీసుకొని ఆ మెడిసిన్స్ని యూజ్ చేయడం ద్వారా ఆ సమస్య వల్ల వచ్చేటటువంటి నొప్పిని మనం హ్యాండిల్ చేయగలుగుతాం. అవునా? డాక్టర్ అంచనా వేస్తాడు, నొప్పి ఎక్కువగా ఉందంటే నొప్పి తగ్గిస్తాడు మందుల ద్వారా, కెమికల్స్ ద్వారా, రసాయనాల ద్వారా. అదే హీలింగ్ ద్వారా నేను తగ్గించుకోవాలి అంటే అది ఇంకా శాశ్వతమైనటువంటి పరిష్కారం. సో హీలింగ్ ఎలా చేస్తాము? అది ఏ ఎనర్జీ సెంటర్స్ని డ్యామేజ్ చేయడం ద్వారా ఈ రుగ్మత వచ్చింది, ఏ ఎనర్జీ సెంటర్ బలహీనం అవడం వల్ల ఈ డిసీజ్ బాడీ మీద ప్రభావం చూపిస్తుంది అనేది ముందుగా అంచనా వేస్తాం. అంచనా వేసి ఆ ఎనర్జీ సెంటర్ని రకరకాల అంశాల ద్వారా ఎనర్గైజ్ చేస్తాం. క్రియాయోగం ద్వారా, ప్రాణ సాధన ద్వారా, ఇలా రకరకాలైనటువంటి అంశాలు ఉంటాయి ఎనర్జీని ఎనర్గైజ్ చేయడానికి. కాకపోతే ఇప్పుడు భగవద్గీత ద్వారా హీలింగ్ ఎలా జరుగుతుంది అంటే, ఆ శ్లోకాలని మనం ఒక లాంగ్వేజ్కి మారుస్తాం. ఆ లాంగ్వేజ్ని మీకు అర్థమయ్యేలా చెప్తాం. ఆ లాంగ్వేజ్ని మీరు ధారణ చేయడం ద్వారా, రిపీట్ చేయడం ద్వారా ఆ ఎనర్జీ సెంటర్ని హీల్ చేసేటటువంటి ఒక ప్రాసెస్ ఉంటుంది. అర్థమైందా? శబ్దం శబ్దం ద్వారా ఎనర్జీ సెంటర్ని హీల్ చేసుకునే ప్రక్రియను మనం ఈ భగవద్గీతలో అందుకుంటాం. ఎనర్జీ బాడీని ఎనర్గైజ్ చేయడమే హీలింగ్ అంటే. సో ఆ ఎనర్జీ బాడీని గుర్తించడం, ఆ ఎనర్జీ బాడీ ఏ స్థాయిలో బలహీనంగా ఉందో అర్థం చేసుకోవడం. ఒక శక్తి శరీరం, ఒక శక్తి దేహం మూడు అంశాల ద్వారా హీల్ అవుతుంది. మూడు అంశాల ద్వారా హీల్ అవుతుంది. ఒకటి శబ్దం, శబ్దశక్తి. శబ్దం యొక్క ఆ తరంగ దైర్ఘ్యం, ఆ సౌండ్ వైబ్స్తో ఎనర్జీ సెంటర్ హీల్ అవుతుంది, ఎనర్జీ బాడీ హీల్ అవుతుంది. రెండవది బ్రీత్ ప్యాటర్న్, శ్వాస. ఒక క్రమమైనటువంటి శ్వాస సాధన ద్వారా ఎనర్జీ బాడీని హీల్ చేసుకోవచ్చు. అది రెండు.
మూడు, ఒకే విధంగా అనుష్ఠానం చేస్తున్నటువంటి ఒక క్రియ, క్రియ ద్వారా కూడా మనం ఎనర్జీ బాడీని హీల్ చేసుకోవచ్చు.
అంటే ఏంటిది గురూజీ?
క్రియ అంటే ఏం చెప్పుకుంటాం మనం?
ఏదైనా ఒక పని చేయటం స్వామి క్రియ అంటే.
కాదు, అది కాదు క్రియాయోగంలో క్రియ అది కాదు. క్రియ అంటే ఏంటంటే మనం క్రియాయోగ సాధన చేసేటప్పుడు మనం చెప్పుకుంటాం, ఒక క్రియ ప్రాక్టీస్ చేయాలి అని చెప్పుకుంటాం.
ముద్రలు
అది నిరంతరం ప్రాక్టీస్ చేయొచ్చు. ఇరవై నాలుగు గంటలు నిద్రపోతూ కూడా మనం ప్రాక్టీస్ చేయొచ్చు. అది క్రియ అన్నమాట. సో ఈ మూడు అంశాలతో మనం ఎనర్జీ బాడీని హీల్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం భగవద్గీతతో హీలింగ్ చేసుకోవాలంటే ఏం చేయాలి? అప్పుడు శబ్దం యొక్క వైబ్, సౌండ్ వైబ్తో మనం హీల్ చేసుకుంటాం. ఆ సౌండ్ వైబ్స్ని ఎట్లా జనరేట్ చేయాలి? శ్లోకాల ద్వారా. ఏ ఏ సౌండ్ వైబ్స్ ఏ అధ్యాయంలో ఉండేటటువంటి సౌండ్ వైబ్స్ ఏ ఏ రుగ్మతలను తగ్గించడానికి ఉపయోగపడతాయి, వాటిని ఎట్లా కలిగించుకోవాలి, ఎలా మనం జనరేట్ చేసుకోవాలి, ఇది ఒక మార్గం అనమాట. ఇది ఒక వ్యవస్థ. దీన్ని చక్కగా సమన్వయం చేసుకుంటూ అర్థం చేసుకుంటూ ప్రాక్టీస్ చేస్తే రెండు పనులు జరుగుతాయి. ఒకటి భక్తికి భక్తి వస్తుంది, రెండు ముక్తికి ముక్తి వస్తుంది.
గురూజీ ఇప్పుడు సౌండ్ అన్నారు కదా! ఇప్పుడు రామాకి ఒక శక్తి అని ఉంది. రామ అనే ఎగ్జాంపుల్ రామ అనేకి ఒక ఒక ఎనర్జీ ఉంది అనుకోండి గురూజీ. మారాకి కూడా అదే ఎనర్జీ ఉందా?
రామ అంటున్నప్పుడు అది ఒక అంతర్లీనంగా రామాలో ఏముంటుంది చూడండి.
ఓకే.
రామ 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 రామ. మీ శ్వాసలో మార్పు వస్తుందా?
వస్తుంది.
హ్మ్.
అందరి శ్వాసలు ఒకేలాగా మారినాయా?
మారుతాయి.
అవునా కదా? ఏంటి శ్వాస యొక్క ప్యాటర్న్ ఏంటి?
హై
పైకి కిందకి, హై పిచ్.
పూరకం, రేచకం. పూరకం ఎక్కువసేపు ఉంటే ఎయిటీ పర్సెంట్, ట్వంటీ పర్సెంట్ రేచకం, అంతే కదా? ఈ బ్రీత్ ప్యాటర్న్ ఈ సౌండ్ వైపు మనకు కనెక్ట్ చేస్తుంది. రామ రామ రామ. అవునా కదా? ఈ శబ్దం ఏ విధంగా అయితే మీకు ఒక శ్వాసని, ఒక హంసని మీకు పరిచయం చేసినట్టు, అలాగే భగవద్గీతలో ఉండేటటువంటి ఒక శ్లోకం ఒక సౌండ్ వేవ్ని కలిగిస్తుంది. ఆ సౌండ్ వేవ్ ద్వారా మనం తీసుకునేటటువంటి బ్రీతింగ్స్ అన్నీ కూడా మనల్ని హీల్ చేస్తాయి. రామానే కాదు, కృష్ణ కూడా ఒక బ్రీత్ ప్యాటర్న్.
అవును.
కృష్ణ కృష్ణ కృష్ణ
కృష్ణ
కృష్ణ
కృష్ణ
కృష్ణ
కృష్ణ
కృష్ణ.
అనేది
కృష్ణ కృష్ణ
మీకు అర్థం అవుతుంది బ్రీత్ ప్యాటర్న్ ఉంది బ్యాక్గ్రౌండ్. కృష్ణ తక్కువ బ్రీత్ ఇన్, ఎక్కువ బ్రీత్ అవుట్.
ఎక్కువ.
అర్థమైందా? పూరకం తక్కువ ఉంది, రేచకం ఎక్కువ ఉంది. రామాలు రామ రామ, బ్రీత్ ఇన్ ఎక్కువ ఉంది, బ్రీత్ అవుట్ తక్కువ.
రేచకం ఎక్కువ, పూరకం ఎక్కువ ఉంది.
హరి హరి
హరి
హరి హరి.
హరి. ఇక్కడేంటి తేడా? మనం తీసుకున్నటువంటి శ్వాస స్థాయి వేరే ఉంది.
అవును.
రామకి హరికి శ్వాస స్థాయి వేరుంది.
హరి. అవును.
చూడండి కావాలంటే హరి అంటున్నప్పుడు గొంతు దగ్గర శ్వాస తీసుకుంటాం, రామ అంటున్నప్పుడు పొట్ట దగ్గర తీసుకుంటాం.
గొంతు దగ్గర నుంచి వస్తుంది.
చూసుకోండి కావాలి.
అవును గురూజీ.
అవును.
అవునా కదా? అంటే ఏంటి, పొట్టకి సంబంధించిన రుగ్మతల్ని రామ అనేటటువంటి శబ్దం తగ్గిస్తుంది, వాటిని హీల్ చేస్తుంది.
అంటే అక్కడ మన పూరకం రామ
హరి అంటున్నప్పుడు గొంతు దగ్గర శ్వాస నడుస్తూ ఉంటుంది, మీరు గమనిస్తారు.
దగ్గర అనేసాము.
హరి అవును.
Hari Hari thyroid, auto immunity diseases, depression, ఇట్లాంటి అంశాలని ఈ శబ్దం హీల్ చేస్తుంది.
హరి అన్నప్పుడు
అట్లా అనమాట.
చేస్తుంది.
ఒక్కొక్క నామం ఒక్కొక్క స్థాయిలో ఉంటుంది. దాన్ని మనం ఆ నామాన్ని ఒక గంట సేపు
కృష్ణ
పదే పదే మనం
పదే పదే మననం చేయడం ద్వారా, ధారణ చేయడం ద్వారా అది మనకు ఆ శ్వాస ప్యాటర్న్ ఇచ్చేస్తుంది, మనకి
ఓకే గురు.
ద్వారా హీల్ అవుతాం.
రామ అంటే
ఉమ్.
కృష్ణ.
కృష్ణ
అట్లా ప్రతి నామం, అలా ప్రతి నామం హిందూ మతంలో ఉండే నామాలన్నీ కూడా హీల్ చేసేవి.
వా-
ప్రభుజీ, ఇవి మనసులో మననం చేసుకునేవా బయటికి?
ఇతర మతాలకు సంబంధించి మనకు మనసులో మననం చేసినా, బయటికి మననం చేసినా, లేదా పెదాలు కలుపుతూ మననం చేసినా మూడు రకాల లాభాలు ఉంటాయి. అర్థమైందా? ఇట్లా పెదాలు కలుపుతూ ఇట్లా పెదాలు కలుపుతూ చెప్తాం కదా, దానివల్ల ఒక ప్రత్యేక ప్రయోజనం ఉంటుంది. బయట కనడం ద్వారా ఒక ప్రత్యేక ప్రయోజనం ఉంటుంది. లోపల ధ్యానపరంగా చేయడం ద్వారా ఇంకో ప్రత్యేక ప్రయోజనం ఉంటుంది. అన్ని ఫిజికల్ బాడీ మీదే పడవు, కొన్ని ఫిజికల్ బాడీ మీద, కొన్ని మెంటల్ బాడీ మీద, కొన్ని ఇంటలెక్చువల్ బాడీ మీద ప్రభావం చూపిస్తాయి. సో ఇట్లా భగవద్గీత మీద పరిశోధన చేసేటప్పుడు ఈ శబ్దాలు, ఈ శబ్దాల వల్ల కలుగుతున్నటువంటి బ్రీత్ ప్యాటర్న్స్ ఏంటి, ఈ శబ్దాలు బ్రీత్ ప్యాటర్న్ కలిగిస్తున్నాయి, ఇవన్నీ కూడా మనం పరిశోధన చేయడం జరిగింది.
సబ్ కాన్షియస్ మనం చెయ్యొచ్చు తెలిస్తే చెప్తా.
గురూజీ థైరాయిడ్కి ఎక్కువ మంత్రం చదవాలి.
హరి నామం అది హరి
హరి హరి హరి.
హరో
ఆ!
హరి.
ఓకే.
హరి ఎలా చెప్పాలి? ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఆవిడ నేను చెప్పా కదా, హరి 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 అని తలదించుకొని చెప్తే సరిపోతుందా?
హరి
చెప్పు అట్లా కాదు, గొంతు కూడా పైకి లేపి
హరి హరి
హరి హరి
హరి
హరి, భుజాలు కూడా పైకి లేవాలి.
హరి.
హరి
హరి హరి అట్లా రోజుకు ఒక గంట సేపు ఉదయం సాయంత్రం చెప్తే ఒక వారం రోజులు పది రోజుల తర్వాత థైరాయిడ్ టెస్ట్ చేయించుకోండి. మార్పు రాకపోతే అప్పుడు అడగండి.
ఉమ్.
అర్థమైందా? డాక్టర్ ఆశ్చర్యపోతాడు, ఏంటి ఇట్లా ఏం చేశారు అంటాడు. ఏం లేదండి, హరినామ స్మరణ చేశాం అంటాడు.